Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏంటి ఇప్పుడు నేనేం చేయాలి? నాకు ఇంకా కేవలం 10 రోజుల సమయం మాత్రమే ఉంది. పౌర్ణమి వరకు మాత్రమే నాకు సమయం ఉంది. ఈ పౌర్ణమిలోపు నేను ఏదో ఒకటి చేసి మనోహరి బండారాన్ని బయటపెట్టాలి, ఇటువైపు నా చెల్లెల్ని ఆయన్ని ఒకటి చేయాలి. కానీ రెండూ జరగాలంటే ఏదో ఒక విషయం జరగాలి అని చెప్పి ఇద్దరు ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది పాపం అరుంధతి. అప్పుడే పిల్లలందరూ అరుంధతి దగ్గరికి వస్తారు. అనామిక అనామిక అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తారు. పిల్లలు ఆగండి, ఏమైంది అని అడుగుతుంది పాపం అరుంధతి. ఏం లేదు మిస్ అమ్మా, ఇంకొక 2 డేస్లో మా స్కూల్స్ ఓపెన్ చేసేస్తారు. మాకేమో కొడైకెనాల్ వెళ్ళినా అక్కడికి వెళ్ళినట్టు కూడా లేదు, అందుకే ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనిపిస్తుంది అని అంటారు. ఏంటి బయటికి వెళ్ళాలనిపిస్తుందా? అది కాదు, ఇప్పుడు పరిస్థితులు అని అంటుంది. లేదు లేదనామిక, మేము బయటికి వెళ్ళాలి. మా ఫ్రెండ్స్ ఇప్పుడే మాకు మెసేజ్ చేశారు. వాళ్ళు లాస్ట్ సండే ఓషన్ పార్క్కి వెళ్ళొచ్చారంట. అక్కడ చాలా అమ్యూజ్మెంట్ పార్క్ అంట అది. అక్కడ చాలా వాటర్ గేమ్స్ ఉన్నాయంట. అవన్నీ మాకు ఆడాలనిపిస్తుంది అని చెప్పి పాపం పిల్లలు అడుగుతూ ఉంటారు. ఇంకా అరుంధతి అయితే వెంటనే వెళ్ళి సార్తో మాట్లాడదాం రండి అని చెప్పి ఇంకా పిల్లల్ని అనామిక అయితే తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా వినోద్ అమర్ దగ్గరికి వస్తారు. అన్నయ్య అని పిలుస్తాడు వినోద్. ఇంక అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటాడు అమర్. అన్నయ్య ఆగన్నయ్య, ఏదో తెలియక మాట్లాడాను. నువ్వు నన్ను ఇలా అవాయిడ్ చేస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అన్నయ్య. I'm sorry అన్నయ్య అని అంటారు వినోద్. నువ్వు నాకు కాదు సారీ చెప్పాల్సింది, నువ్వు నీ వదినకి సారీ చెప్పాలి. ఎవరు ఏంటి అని తెలుసుకోకుండా మాట్లాడినందుకు తనకి నువ్వు సారీ చెప్పాలి. ఇప్పుడే బాగీని తీసుకొస్తాను, తనకి సారీ చెప్పు అని ఇంకా బాగీనైతే తీసుకొస్తాడనమాట అమర్. ఇంకా బాగి పాపం మెల్లమెల్లగా అలా ఇంకా నడుస్తూ వస్తూ ఉంటుంది. ఏమండి ఏమైందండి వినోద్, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. ఏమీ లేదు, I'm sorry అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు వినోద్. ఇదేంటి వినోద్ నాకెందుకు సారీ చెప్తున్నాడు అని అడుగుతుంది పాపం బాగి. ఏం లేదు బాగి. పిల్లలు ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు అమర్. అంటే డాడ్ అది అది అని పాపం తడబడుతూ ఉంటారు. చెప్పాలనుకున్నది డైరెక్ట్గా చెప్పండి అని అడుగుతుంది బాగి. ఆ అంజు దగ్గరికి వచ్చి, డాడ్ మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఫ్యామిలీస్తో ఓషన్ పార్క్కి వెళ్ళారంట, మనం కూడా అక్కడికి వెళ్దాం డాడ్, ప్లీజ్ డాడ్ అని అడుగుతుంది అంజు. ఇదంతా వింటున్న మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ ఏంటి మీరు మొన్నే కదా కొడైకెనాల్ వెళ్ళొచ్చాం, మళ్ళీ ఓషన్ పార్క్ అంటున్నారు, అయినా ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం సాధిస్తారు అని అడుగుతుంది మనోహరి. మనోహరి, పిల్లలు అడక్క అడక్క నా దగ్గరికి వచ్చి ఓషన్ పార్క్కి వెళ్ళాలనిపిస్తుంది డాడ్ అని అడిగారు. వాళ్ళ కోరిక తీర్చడం నా బాధ్యత. రాథోడ్, నెక్స్ట్ సండే మనందరం కలిసి ఓషన్ పార్క్కి వెళ్తున్నాం. బాగి, నువ్వు కూడా వస్తున్నావు. అందరం కలిసి అక్కడ ఎంజాయ్ చేస్తున్నాం అని అంటారు అమర్. Thank you dad అని పిల్లలందరూ వచ్చి అమర్ని హక్ చేసుకుంటారు. ఇంకదంతా చూస్తున్న బాగి, అరుంధతి, నిర్మలమ్మ, సదాశివం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనోహరి మాత్రం అబ్బో అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఇంకా వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతుంది. మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఛ, ఏంటి వీళ్ళందరూ చాలా సంతోషంగా సరదాగా ఉంటుంటే నేను మాత్రం అనుక్షణం టెన్షన్తో చచ్చిపోతున్నాను. ఇప్పుడు ఏం చేయాలి నేను అని ఆలోచిస్తుంటే కరెక్ట్గా ఒక అన్నౌన్ నంబర్ నుండి ఫోన్ వస్తుంది మనోహరికి. ఈ టైంలో ఎవడు అని కాల్ లిఫ్ట్ చేసి ఏయ్ ఎవరు అని అడుగుతుంది. మేడం, నేను మేడం బాబ్జీని అని అంటాడు బాబ్జీ. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. బాబ్జీ నువ్వెలా అని అడుగుతుంది మనోహరి. మేడం, నన్ను కోర్టుకు తీసుకువెళ్దామని బయటకు తీసుకొచ్చారు. నేను వాళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టేసి తప్పించుకొని వచ్చేసాను మేడం. మేడం, నాకు చాలా భయంగా ఉంది మేడం. నేను మీరు చెప్పినట్టు ఏమైనా అన్నీ చేశాను కదా, నేను తప్పించుకున్నాను కదా, నా భార్య పిల్లలు ఎక్కడున్నారో చెప్పండి మేడం అని అడుగుతాడు బాబ్జీ. రే బాబ్జీ చూడు, నేను డబ్బిచ్చాను కదా అని నువ్వు అరుంధతిని చంపేశావు. ఇప్పుడు బాగీని చంపమని డబ్బిస్తే చంపలేకపోయావు, కానీ పోలీసులకి దొరికిపోయావు. చూడు బాబ్జీ, నువ్వు సేఫ్గా ఉన్నంతకాలమే నేను సేఫ్గా ఉంటాను. నీ భార్య పిల్లలు నా దగ్గర సేఫ్గా ఉన్నారు, కానీ నువ్వు మాత్రం ఎక్కడో చోట పోలీసులకి దొరకకుండా తలదాచుకో. సమయం వచ్చినప్పుడు నేనే నీకు ఫోన్ చేస్తాను. ఫోన్ చేసి లొకేషన్ పెడతాను, అక్కడికి వచ్చేయి. ఇప్పుడైతే నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే ఇప్పటికే అమర్కి నాపై డౌట్ వచ్చింది. ఇప్పుడు ఆ డౌట్ ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి నువ్వు ఇంకొకసారి నాకు కాల్ చేయొద్దు అని చెప్పి ఇంకా అలా కాల్ కట్ చేస్తుంది మనోహరి. ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇదంతా అరుంధతి వీడియో రికార్డ్ చేసి పెట్టుకుంటుంది. మనోహరి, ఎలా నిన్ను వంచాలా, ఎలా నీ నిజస్వరూపం ఆయన ముందు బయట పెట్టాలా అనుకున్నాను, కానీ ఇప్పుడు అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇంకా చాలు చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. ఇంకా అలా హ్యాపీగా ఎంజాయ్ఫుల్గా అందరూ ఓషన్ పార్క్కి వెళ్ళడానికి రెడీ అయిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ సండే వచ్చేస్తుంది. అమర్ ఫ్యామిలీ ఓషన్ పార్క్కి వెళ్ళడానికి అందరూ బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకుంటూ వాళ్ళకి కావాల్సిన అవుట్ఫిట్స్ అన్ని పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే చిత్రగుప్త అరుంధతి దగ్గరికి వస్తారు. బాలిక, ఏమి చేయుచున్నావో నీకైనా అర్థమవుతున్నదా? ఇవాళ రాత్రి 12 గంటల సమయానికి పౌర్ణమి గడియలు ముగియును. అలాంటిది నువ్విప్పుడు వీళ్ళతో ఇంత సరదాగా సంతోషంగా ఉండినచో ఎలా బాలిక, ఎలా అని అడుగుతారు చిత్రగుప్త. గుప్తా గారు, మీరేమి టెన్షన్ పడకండి. నా దగ్గర ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధాన్ని సమయానుసారం వాడాలి, ఇప్పుడు కాదు అని అంటుంది మిస్సమ్మ. మిస్సమ్మ కాదు, అరుంధతి. ఇంకా బాలిక, నీవు మాత్రం నిప్పుతో చెలగాటమాడుతున్నావు. ఈ రాత్రి 12 గంటల వరకే నీకు సమయం ఉన్నది, గుర్తు పెట్టుకో బాలిక అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు చిత్రగుప్త. ఇంకా అందరూ కలిసి ఓషన్ పార్క్ అయితే బయలుదేరతారు. ఇంకా అలా ఓషన్ పార్క్లో పిల్లలందరూ హ్యాపీగా వాటర్ గేమ్స్ అన్నీ ఆడుతూ ఉంటే ఇంకా వినోద్, అమర్, బాగి, నిర్మలమ్మ, సదాశివ అందరూ కూర్చొని చూస్తూ ఉంటారు. ఇంకా అలా బాగి దగ్గుతూ ఉంటే పాపం అమర్ అయితే ఇంకా తట్టి వాటర్ తాగిస్తూ ఉంటారు బాగీకి. ఆహా, భార్యాభర్తలంటే ఇలా ఉండాలి. నిజంగా మా కోడలు మా కొడుకు ఇద్దరూ ఎంతో అదృష్టవంతురాలు. అయినా రే వినోద్, మరి నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు నాన్న అని అడుగుతారు సదాశివం. ఆ నాన్న అది అని అంటారు వినోద్. చెప్పరా, ఎలాగో నువ్వు ఇక్కడ సెటిల్ అయిపోవడానికే వచ్చావు కదా, నీకోసం మన ఇంటికి చాలా సంబంధాలు వచ్చాయి, నీకు ఫోటోలు చూపించమంటావా అని అడుగుతారు నిర్మలమ్మ. అక్కర్లేదమ్మా, నేను ఆల్రెడీ నా మనసుకి నచ్చిన అమ్మాయినే ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు వినోద్. ఏంటి, నువ్వు ప్రేమిస్తున్నావా? ఎవరు ఎవర్రతను అని అడుగుతారు సదాశివం. అదిగో అని చూపించేసరికి చిత్ర నడుచుకుంటూ వస్తుంది. ఒక్కసారిగా చిత్రం చూసి షాక్ అయిపోతారనమాట అందరూ. మనోహరి అయితే అలా ఇంకా స్టన్ అయి ఉండిపోతుంది. ఇంకా ఈ అరుంధతి, బాగి వీళ్ళు కూడా ఒక్కసారిగా షాక్ అయి ఉండిపోతారు. చిత్ర అని అంటుంది మనోహరి. మనోహరి గారు, మీకు చాలా thanks అండి, ఎందుకంటే మీ వల్లే చిత్ర నాకు పరిచయమైంది. అయినా చిత్రని నేను గాఢంగా ప్రేమిస్తున్నాను. చిత్రలో ఉన్న మంచితనం, చిత్రలో ఉన్న దయాగుణం, నలుగురికి పంచిపెట్టే నిస్వార్థం, ఇవన్నీ నాకు చాలా నచ్చాయి. అలాంటిది చిత్రని పెళ్లి చేసుకుంటే తను నన్ను బాగా చూసుకుంటుందని, మేమందరం సంతోషంగా ఉండొచ్చని, నా ఆలోచనలకి తగ్గట్టు ఉంది అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నాన్న, అమ్మ, నేను చిత్రని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్తాడు వినోద్. ఒక్కసారిగా ఇంకా మనోహరి అయితే, చిత్ర ఒకసారి నీతో మాట్లాడాలి రా అని చెప్పి పక్కకు తీసుకువెళ్తుంది. ఇంకా అలా చిత్రం లాక్కొచ్చి, హేయ్ ఏం చేసావే, 10 డేస్లో ఇంత మాయ చేసేసావు, అయినా నువ్వా ఇంటి కోళ్ళు అవడం ఏంటి అని అంటుంది మనోహరి. నేను కాకపోతే ఇంకెవరవుతారు, నువ్వు అవుతావా, అవ్వగలవా?
చూడు మను, నీవి మాటలు, నావి చేతలు. నీ దగ్గర కేవలం దారి మాత్రమే ఉంది, కానీ నా దగ్గర యువరాజు ఉన్నాడు. నీకు ఎలా మాట్లాడాలి, ఎలా మేనేజ్ చేయాలో తెలియదు మను. అందుకే అమర్కి పెళ్ళైపోయి ఒక భార్య ఉండి నలుగురు పిల్లలుండి ఆ భార్య చనిపోయి ఇంకొక భార్యను చేసుకునేంత వరకు కూడా నువ్వు అలానే కాలక్షేపం చేస్తూ ఉన్నావు. నేనేమి నీలా కాలక్షేపం చేసే రకాన్ని కాదు. అవసరానికి ఎదుటి వాళ్ళని తొక్కైనా నా స్వార్థాన్ని నేను చూసుకునేదాన్ని. కాబట్టే చెప్తున్నాను, నా దారికి నువ్వు అడ్డు రావద్దు. నేనేదో నా బ్రతుకు బ్రతుకుతున్నాను, ఈ ఇంటి కోడలవ్వాలని డిసైడ్ అయ్యాను. నా దారికి రావద్దు మను, నీకే ప్రమాదం, అర్థమైందా అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట చిత్ర. ఇంకా మనోహరి అయితే ఒక్కసారిగా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. అంటే ఈ చిత్ర ఇంటి కోడలవుతుంది, అప్పుడు ఖచ్చితంగా నన్ను బయటికి గెంటేస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే ఇప్పుడు ఏం చేయాలి? ఎలా అయినా ఆ చిత్ర, ఈ అనామికలా ఉన్న అరుంధతి వీళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాలి. ముందు అరుంధతి బయటికి వెళ్ళిపోయితే అప్పుడు బాగీకి ఎవ్వరు అడ్డు ఉండదు. అప్పుడు బాగీని నేను ఈజీగా చంపేయచ్చు. చంపేసిన తర్వాత అప్పుడు నేను అమర్ని పెళ్లి చేసుకోవచ్చు. కానీ ఎలా? అంజుకి ప్రమాదం క్రియేట్ చేస్తే ఖచ్చితంగా అనామికని ఇంట్లో నుండి గెంటేస్తారు. కాబట్టి ఆ అరుంధతి ఏమీ చేయలేదు, అంజునే ప్రమాదాన్ని క్రియేట్ చేయాలని చెప్పి ఇంకా అంజు దగ్గరికి వెళ్తుంది. అంజు దగ్గరికి వెళ్ళి అంజు పాపం అలా ఆడుకుంటూ ఉంటే వెనకాల నుండి గట్టిగా ఇంకా స్విమ్మింగ్ పూల్లోకి తోసేస్తుంది మనోహరి. ఇంకా పాపం అంజు మునిగిపోతూ ఉంటుంది. ఇంకా అంజుకైతే మొత్తం బాడీలోకి వాటర్ వెళ్ళిపోతుంటే అప్పుడే పాపం అనామిక అయ్యో అంజు అని చెప్పి అంజుని వచ్చి పాపం కాపాడుకుంటుంది. ఇంకా అంజుని అలా పైకి తీద్దామని అందరూ వచ్చేసరికి ఇంకా అంజుకైతే పాపం కొంచెంలో ప్రమాదం తప్పుతుంది. ఇంకందరూ ఇంటికి రీచ్ అవుతారు. అందరూ హాల్లో గ్యాదర్ అవుతారు. ఇలా ఎందుకు జరిగింది అని ఆలోచిస్తూ ఉంటారు. అంజు చూసుకోవాలని నీకు తెలీదా అని అంటారు అమర్. డాడ్ నేను చూసుకున్నాను డాడ్, కానీ వెనకాల నుండి నన్నెవరో తోసేసినట్టు అనిపించింది డాడ్ అని అంటుంది పాపం అంజు. చూడు, అయినా ఇదంతా అనామిక వల్లే అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. ఎందుకంటే అనామికే కదా పిల్లల కేర్ టేకర్, అలాంటిది తను ఎక్కడికో వెళ్ళి కాలక్షేపం చేస్తుంటే పాపం అంజుని ఎవరు పట్టించుకుంటారు? నాకు తెలిసి అంజుని తోసేయాలనుకుంది ఇదిగో ఈ అనామికనే అనామికనే అని చెప్తుంది. అలా ఇంకా మనోహరి ఒక్కసారిగా అరుంధతి ఎక్కడలేని కోపంతో మనోహరి చెంపపై కొడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. నీకెంత ధైర్యం ఉంటే నన్ను కొడతావా అని అంటుంది. కొట్టడం కాదు, చంపేస్తా, ఇంకొక మాట మాట్లాడితే చంపేస్తా. చూడు, నువ్వు వెనకాల తప్పులు చేసుకొని నన్ను అంటున్నావా? సార్, మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి సార్, మీకు ఒక వీడియోని చూపించాలి అని ఇంకా మనోహరి అయితే వీడియోని చూపిస్తుంది. మనోహరి వీడియోని చూపిస్తుంది అనమాట తనైతే. ఇంకా అలా అరుంధతి క్లియర్గా మనోహరి బాబ్జీతో ఫోన్లో మాట్లాడిన వీడియోని చూసి ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. సార్, ఇది నేను నిన్న రికార్డ్ చేశాను, కానీ మీకు ఇప్పుడే ఎందుకు చూపిస్తున్నానంటే నేను వెళ్ళాల్సిన సమయం వచ్చింది అని పాపం బాగీ వైపు చూస్తూ, మిస్సమ్మ, ఇన్నాళ్ళు నేను నిన్ను చాలా ప్రేమించాను, నాకు ఈ ఇల్లంటే ఎంతో ఇష్టం. నిజం చెప్పాలంటే ఇంటికి అన్యాయం చేయాలని నేను ఎప్పుడు ఎప్పుడూ అనుకోలేదు. నాకు ఈ ఇల్లు అన్నం పెట్టింది, ఈ ఇల్లే నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది, చాలా జ్ఞాపకాలను ఇచ్చింది. అలాంటి ఈ ఇల్లుని మిమ్మల్ని వదిలి వెళ్ళాలి అంటే నాకు చాలా కష్టంగా ఉంది. నా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో మిస్సమ్మ అని అంటుంది పాపం అరుంధతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. అక్క ఏమంటున్నారు మీరు అని అంటుంది. కరెక్ట్గా టైం చూసేసరికి 11:50. ఇంకా అలా ఆ అరుంధతి అనామిక బాడీలో నుండి బయటికి వచ్చేస్తుంది. ఒక్కసారిగా అనామిక కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా అమర్ వారందరూ అనామిక అనామిక అని చెప్పి అనామికను లేపాలని చూస్తూ ఉంటారు. ఇంకా మనోహరి మాత్రం కోపంగా ఇంకా అలా చూస్తూ ఉంటుంది. వెంటనే అమర్ మనోహరి దగ్గరికి వచ్చి ఇంకా తన గన్ని తీసి మనోహరికి పాయింట్ బ్లాంక్లో పెడతాడు. ఎందుకు ఎందుకు మనోహరి, నా భార్యని ఎందుకు చంపాలనుకున్నావు మనోహరి అని చెప్పి గట్టిగా అడిగేసరికి ఇంకా అలా గట్టిగా తోసేసి ఇంకా తప్పించుకొని పారిపోతుందనమాట మనోహరి. అమర్ గుర్తుపెట్టుకో, ఈ మనోహరికి నువ్వంటే ఇష్టం కూడా కాదు, ప్రాణం. మళ్ళీ వస్తా, ఎప్పటికైనా వస్తా, నీ జీవితంలో మనశ్శాంతి లేకుండా చేస్తా, ఇప్పుడైతే తప్పించుకుంటున్నా అని చెప్పి ఇంకా అలా కోల్కతా వెళ్ళే ట్రైన్ని రైల్వే స్టేషన్కి వెళ్ళి కోల్కతాకి ట్రైన్లో వెళ్ళిపోతుంది మనోహరి. ఇంకా బాగీ మాత్రం పాపం అలా అరుంధతి వైపు చూస్తూ ఉంటుంది. అక్క మీరు అని అంటుంది. అవును బాగి, ఇన్నాళ్ళు నేను ఉన్నది నీ అరుంధతినే. నేను పక్కింటి అక్కగా నీతో అన్ని విషయాలు షేర్ చేసుకున్నాను. కానీ తర్వాత ఇప్పుడు నీ గురించి మొత్తం తెలుసుకున్నాను. బాగి, నేను చెప్పింది గుర్తుంది కదా? నేను వెళ్ళిపోతున్నానని బాధపడద్దు, సంతోషంగా ఉండు, ఆయన్ని పిల్లల్ని హ్యాపీగా చూసుకో అని పాపం వెళ్ళిపోతూ ఉంటే అక్క అని పాపం ఏడుస్తూ ఉంటుంది బాగి. నేనెక్కడికి వెళ్తాను బాగి, మళ్ళీ మీ కూతురు రూపంలో నేను వచ్చేస్తాను కదా అని పాపం మనసులో అనుకుంటూ అలా ఇంకా చిత్రగుప్తతో కలిసి పైకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట అరుంధతి. ఇంకా యమధర్మరాజు, బలా బాలిక, నీ సమయస్ఫూర్తితో నీవు వీలైనంత త్వరలో చాలా చాలా త్వరగా పనిని ముగించుకొని తిరిగి వచ్చేదవు. ఇప్పుడు నీకు స్వర్గప్రాప్తి ఉండును బాలిక, నీవు మరలా ఆ ఇంటికే వెళ్ళెదవు అని చెప్పి ఇంకా అలా పాపం ఆశీర్వదిస్తారు. అలా ఇంకా స్వర్గానికి వెళ్ళిపోతుంది అరుంధతి. ఇటువైపు కోల్కతాకి వెళ్ళిపోతుంది మనోహరి.
ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.